అందరికీ నమస్కారం. నేను మీ శ్రీనివాస్ రామ్టింకి. ఏదైతే ఈ రోజు సాయంత్రం వేళ తెలంగాణ రాజ్యాధికార పార్టీ మరి స్థాపించిన ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న గారు, మరి అదేవిధంగా రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ రజనీ యాదవ్ అన్న గారు, మరియు ప్రధాన కార్యదర్శి వట్టే జానయ్య యాదవ్, మరి సూర్యారావు గారు, మరి అదేవిధంగా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా మరి కొమ్ముల ప్రవీణ్ రాజ్ అన్న గారు, మరి నన్నైతే మంచిర్యాల జిల్లా ప్రధాన కార్యదర్శిగా టీఆర్పీ తెలంగాణ రాజ్యాధికార పార్టీకి ఎంపిక చేసిన సందర్భంగా రాష్ట్ర కార్యవర్గ సభ్యులకు మరియు నా తోటి మిత్రులకు అందరికీ కూడా మరి నేనైతే శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. ఏదైతే నాపై నమ్మకంగా ఉంచి ఈరోజు మంచిర్యాల జిల్లా ప్రధాన కార్యదర్శిగా మరి నా తోటి మిత్రుడైనటువంటి మహేష్ వర్మ అన్న మరి ఆయనను అధ్యక్షులుగా ఎంపిక చేసిన సందర్భంగా మేమైతే పార్టీ అధిష్టానానికి మరియు మంచిర్యాల జిల్లా టీం ఏదైతే మాకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా మరి ధన్యవాదాలు తెలుపుతా ఉన్నా. మాపై ఈరోజు ఈ యొక్క బాధ్యత అప్పగించినందుకు తెలంగాణ రాజ్యాధికార పార్టీని గ్రామ గ్రామాలకు తీసుకువెళ్లి మరి పార్టీ బలోపేతం చేసి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల ఐక్యతను చాటి మరి రానున్నటువంటి రోజుల్లో బహుజన రాజ్యాధికారం వైపు అడుగులు వేసే దిశగా మరి పార్టీని బలోపేతం చేస్తాం. ఈ సందర్భంగా మరొకసారి కూడా ఈ అవకాశం కల్పించిన శ్రీ తీన్మార్ మల్లన్న గారికి మరియు ఉమ్మడి జిల్లా మరి ఇన్ఛార్జిగా వ్యవహరిస్తున్న కొమ్ముల ప్రవీణ్ రాజ్ అన్న గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నా. Thank you.
మన ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని, లైక్ చేసి, షేర్ చేయడం మర్చిపోకండి.